జీటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత ధన్యవాదములు వివరాలు వెళ్తే నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం చౌదరిపాలెం గ్రామంలో ఎన్డిఏ అభ్యర్థి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని మంగళవారం ఉదయం చేపట్టారు ఈ సందర్భంగా స్థానిక నాయకులు కార్యకర్తలు ప్రజలు పెద్ద సంఖ్యలో చేరి ఆయనకు వినూత్న రీతిలో ఘన స్వాగతం పలికారు బండిని ఏర్పాటు చేసి పసుపు పూలవలతో అలంకరించి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎడ్లబండిపై ఊరంతా కూడా ఇంటింటి ప్రచారం చేపట్టారు

ఈ రోజున ఉదయాన్నే ఏడు గంటలకైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి బయటకు వచ్చి నన్ను సాధారణంగా ఆహ్వానించి అందరూ కూడా మీ బిడ్డ ఇంటికి వస్తుంటే ఎంత ఆనందంగా ఆహ్వానిస్తారు అదేవిధంగా నన్ను కూడా ఆహ్వానించినందుకు మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ రోజున మీ ఆశీస్సుల కోసం మీ దీవెనల కోసం ఈ రాష్ట్ర ప్రగతిలో చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయాలి ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలన పోవాలి ఈ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే యొక్క అరాచకాలు దురాగతగాలు దౌర్జన్యాలు ఇవన్నీ పోవాలంటే తెలుగుదేశానికి ఓటు వేయండి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి ఈ రోజున మీ ముందుకు వస్తే మీరు నాకు ఎదురొచ్చి మీరందరూ మేము సైతం మీతోనే అనేటువంటి ఆనందాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి మరిగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తుంది చాలా దూరంగా ఉంది ముఖ్యంగా పాలకుల యొక్క నిర్లక్ష్యం పాలకల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రోజున అన్నిటికీ కూడా వ్యవస్థకు గురైంది అందుకే మీ అందరితో కూడా కొద్దిసేపు మాట్లాడదాం కొంతసేపు మమేకం అవుతాం సమస్యలు తెలుసుకుందాం తద్వారా మీ అందరు ఆశీస్సులు తీసుకోవాలని ఈరోజు మీ ముందుకు ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య చౌదరిపాలెం పొగాకు పుట్టిన వీళ్ళు చిన్నప్పుడు మా నాన్నలు కూడా ఈ ఊరు పొగాకి ఎద్దులు తీసుకొచ్చి దున్నినటువంటి పరిస్థితి లేకుంటే కోటయ్య మా నాన్న అందరు కూడా ఇక్కడికి వచ్చి ఎద్దులతో పొగాకుల్లో పనిచేసినటువంటి వాళ్ళమే అంటే మేము చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే కాబట్టి చౌదరిపాలెంతో మాకు ఒక అనుబంధం ఉంది సంబంధాలు ఉన్నాయి ఈ రోజున ఇక్కడ ఎక్కువ బ్యాడ్నీళ్ళు ఉన్నాయి పొగాకు బ్యాడ్నీళ్ళు ఉండేటువంటి ప్రాంతం బహుశా కావల నియోజకవర్గంలో ఎక్కువ పొగాకు వేసేటువంటి ప్రాంతం చౌదరిపాలెం తర్వాత కొత్తపల్లి ఉంటుందేమో అటువంటి బ్యారినీళ్ళు ఉండే ప్రాంతాన్ని ఈరోజు కావల మున్సిపాలిటీలో కలిపినందువల్ల బ్యారినీళ్ళు కూడా ట్యాక్సీలు వేసే పరిస్థితి వస్తుంది ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి ఇది కావాలని చేసినటువంటి చర్య తప్ప మున్సిపాలిటీకి కావల చౌదరిపాలనకి ఎటువంటి సంబంధం లేనటువంటి సమస్య ఇది మున్సిపాలిటీకి చాలా దూరంగా ఉంది దీన్ని మున్సిపాలిటీలో కలపాల్సినటువంటి అవసరం లేదు కానీ ఎలక్షన్ ఆపాలి ఎలక్షన్ ఆపాలంటే మీ మనోభావాలు దెబ్బ తినాలి మీలో ఆవేశం రావాలి మీరు ఏదో విధంగా కోర్టుకు పోవాలి కోర్టుకు పోతే ఎలక్షన్ ఆగిపోద్ది ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఒక దుశ్చర్యలో భాగమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు ఇది కారణం కావల్లో నలభై మంది కౌన్సిలర్స్ గెలిపించాలి దానికయ్యే ఖర్చు పెట్టుకోవాలి ఎప్పుడైతే మున్సిపాలిటీ బాడీ ఏర్పడుతుందో ఈ బాడీలో కౌన్సిలర్స్ తెలుగుదేశం వాళ్ళు గెలుస్తారు వైసీపీ వాళ్ళు గెలుస్తారు ఎమ్మెల్యే చేసేటువంటి అరాచకాలు దోపిడీలు దౌర్జన్యాలు మున్సిపాలిటీ ద్వారా సంపాదించుకున్న అక్రమ సంపాదన కౌన్సిలర్లందరికీ తెలుస్తుంది అలా తెలియకుండా ఉండాలంటే ఏదో విధంగా ఎలక్షన్ జరపనీయకుండా చేయాలనేది అతని కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్లో భాగమే చౌదరిపాలన తీసుకొచ్చి మూడు భాగాలుగా విడగొట్టి మూడు ప్రాంతాల్లో కలిపి మన మనోభావాలు దెబ్బతీసి ఈరోజు కోర్టు వేసేటట్టుగా చేశాను నేను మీ అందరికి కూడా ఒకే ఒక హామీ ఇస్తున్నా నేను ఎమ్మెల్యే అయినా రెండు మూడు నెలలకే కావలి మున్సిపాలిటీ నుంచి చౌదరిపాలని గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే బాధ్యత నాది ఈ ఊరు నాది అని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి ఈ చౌదరిపాలెం నాది అనే భావంతో నేను మాట్లాడుతున్నా తప్పకుండా మీ అందరి మనోభావాలు తగ్గట్టుగా నిరంతరం కష్టపడే కష్ట జీవులు మనందరం కూడా ఇక్కడ వేసుకుంటున్నారు లేదా మిర్చి వేస్తు మిర్చి కూడా వేస్తున్నట్లేదు శనగ వేస్తున్నారు తర్వాత చేస్తున్నారు కరువు రావాలంటే ముందు పంచాయతీ విడిపోవాలి ఈ రోజు ఉపాధి హామీ లేకుండా చేశారు ఎప్పుడైతే కావాలి అర్బన్ కింద కోసం గ్రామీణ ఉపాధి హామీ పనులు ఆగిపోతాయి ఈ ఊరిని మున్సిపాలిటీ నుంచి ఇది చాలా చిన్న సమస్య వాళ్ళ స్వార్థం కోసం దీన్ని కలిపారు అందుకని మీకు మళ్ళా కూడా హామీ ఇస్తున్నా చౌదరిపాలెం గ్రామాన్ని గ్రామ పంచాయతీ గానీ పెట్టి పంచాయతీకి ఎన్నికలు జరిపి తద్వారా మీకు ఈ గతంలో ఏ విధంగా అయితే మీ ఊరిని మీరు అభివృద్ధి చేసుకుంటారు అదే విధంగా చేసేటప్పుడు నేను చూస్తానని కూడా తప్పకుండా మీకు అందరం కూడా హామీ ఇస్తున్నా మళ్ళీ నుంచి కోర్టు కేసున్నారు జీవో తెచ్చి కావల మున్సిపాలిటీ నుంచి ఒమిట్ చేసిన తర్వాత కోర్టుని ఇచ్చి క్యాన్సిల్ చేసేటట్టుగా కూడా చేస్తాను తప్పకుండా మీకు అందరికి కూడా నేను ఆ భరోసా ఇస్తున్నాను కూడా రెండవ విషయం మీరు ఈ రోజున మీకు ఒక చెరువు ఉంది ఆ చెరువులో ఉంటే మీ బోరుల్లో మీ బావుల్లో నీళ్ళు ఉంటాయి అనాదిగా పాత సాంప్రదాయం ఊరంటూ ఉంటే ఊరికి ఒక కోనేరు లేదా ఒక గుంట ఉండాలి మనుషులు తాగేదానికి కాదు జంతువులకి పక్షులకి అన్నిటికీ ఉండాలనేది ఒక సాంప్రదాయం పెద్దోళ్ల కాలం నుంచి కూడా అటువంటి గుంట మీ ఊర్లో ఉంది నేను చాలా గ్రామాల్లో చూసా ఒక గన్నవరం గుంటలో ఉంటే చౌదరిపాలెంలోని ఈ ప్రాంతంలో ఉండేది అటువంటి గుంటకు నీళ్లు వచ్చేటప్పుడు చెక్ డ్యామ్ ప్రతిసారి కట్ వేసుకొని నీళ్లు గుంటకు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది తప్పకుండా చెక్ డ్యామ్ నిర్మించి చెక్ డ్యామ్ ద్వారా మీ గుంటకు నీళ్ళు వచ్చేటట్టు కూడా చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం రోజు చిప్పలేరు పొంగిన చీకటివాగు పొంగిన మీ ప్రాంతంలో పొలాలన్నీ కూడా మునక తీరుతున్నాయి తప్పకుండా వాటి కూడా పొర్లు కట్టలు పెట్టి మన పొలాలకు మునుకు రాకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఇంకా అదేవిధంగా మీ ఊరు నుంచి గన్నవరం గుంట మీదుగా బ్రాహ్మణ కాకపోయే రోడ్డు నేను చల్లింకి ఎంపీపీగా రెండు వేల ఆరులో ఎనిమిదిలో ఉన్న టైంలో ఆ రోడ్డుకి మూడున్నర కోట్ల రూపాయలు శంకు శాక్షన్ కూడా జరిగింది అయితే అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది తప్పకుండా బ్రాహ్మణ కాక వరకు ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తే అటు గన్నవరం గుంట వాసులు కానీ బ్రాహ్మణ కాక నుంచి కానీ లేదా కిష్టాపడు సో గుడ్ల నుంచి కూడా ప్రజలు జలదకి ముందుగా పోకుండా కావలు రావాలంటే ఇటు వచ్చేటట్టుగా ఒక మంచి షార్ట్ కట్ రోడ్డుగా ఉంటుంది ఆ రోడ్డును కూడా తప్పకుండా నేను తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాం ఇకపోతే ఈ రోజున ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు మీరు అన్ని కూడా చూశారు దాంట్లో ప్రధానంగా నష్టపోయిన వ్యక్తులు కూడా మీరే అందుకనే మీరు మనందరం కూడా కలిసి తెలుగుదేశాన్ని కాపాడుకోవాలి తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని అకృత్యాల కారణం జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి ఒక రౌడిజం ఈ రౌడిజంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ కావల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వైసీపీకి ఓట్లేశారు తెలుగుదేశాన్ని ఓడించారు అయినా కూడా చంద్రబాబు నాయుడు ఏ ఒక్క ద్వారా కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ కాలనీలు కానీ అన్ని కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో ఎనలేని వర్కలు తెచ్చి ఈ ప్రాంతంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా వైసీపీ వచ్చింది ముఖ్యమంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చారు కానీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి లేదు ఏ ఒక్క అభివృద్ధి ఒక కాలనీలు కన్నా ఇవ్వటం కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ మంచి మంచింటి సదుపాయం కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా లేకుండా ఓన్లీ ఎమ్మెల్యే సంపాదన ద్వేయంగా పెట్టుకుని ఎక్కడ గ్రావులు ఉంది ఎక్కడ మట్టి ఉంది ఎక్కడ ఇసుకుంది ఎక్కడ దొంగలు కూడా ఆక్రమించుకోవాలి ప్రజలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ముందు ఎలా కేసులు కట్టాలి భయా భయానికి వాతావరణం క్రియేట్ చేయాలి భయపెట్టాలి లొంగ తీసుకోవాలనే సంస్కృతి తప్ప మంచితో స్నేహం చేసి దగ్గర తీసుకున్న మనస్తత్వం లేనటువంటి వ్యక్తి కావాలి ఎమ్మెల్యే గారు అందువల్ల ఈ రోజు కావాలి అభివృద్ధి అనేది బాగా వెనకబడిపోయింది అందుకే మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా మనందరం కూడా వ్యవసాయదారులు ఈ రోజు జలాలు ఇంకా కూడా మనకు పుష్కలంగా రావాల్సిన అవసరం ఉంది ఇప్పటి వరకు కూడా పెన్న అనేది పైపక్క వాళ్లే పెత్తనం చేస్తున్నారు అందువల్ల మన కావలికి నీళ్లు వాళ్ళు ఇస్తున్నప్పుడే మనం వస్తున్నాయి తప్ప మనం తీసుకునే పరిస్థితులు లేదు ముఖ్యంగా మీరు ఒక్కసారి ఆలోచించండి నెల్లూరు పట్టణం విపరీతంగా పెరిగిపోయింది సోమిశైల డ్యామ్ కట్టే నాటికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీ రామారావు గారు నామకరణం చేసి తెలుగు గంగ ద్వారా సోమిశల కాలుకి సోమిశలకి నామకరణం చేసిన నాటికి మూలాపేట దగ్గర నుంచి మాగట్టు లేవుట్టు అరునాథపురం ధనలక్ష్మిపురం ఇవన్నీ కూడా పంట పొలాలు అప్పుడు అవన్నీ హైకట్ కింద ఉన్నాయి కృష్ణపట్నం పోర్టు లేదు తర్వాత ఈ సెజన్ లేవు కానీ ఈ రోజు అవన్నీ వచ్చి అవన్నీ ఆక్వా కింద గెలిపోయినాయి లేదా ఇండస్ట్రీస్ వచ్చినాయి అంత పొలాలు ఈ రోజు హైకట్టు తగ్గిపోయింది ఆ హైకట్టు ఈ రోజు మనకు రావాలి ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఉన్న హైకట్టు పెన్నా నది అవతల ఉన్న హైకట్టు దాదాపు డెబ్బై ఐదు నుంచి లక్ష ఎకరాలు ఈ రోజు ఇళ్ల స్థలాలు గాను ఇల్లు గాను ఇండస్ట్రీ గాను పోర్టుగానే మారిపోయింది లక్ష ఎకరాల హైకట్టు అక్కడ తగ్గితే ఆ హైకట్టును తీసుకొచ్చి మనకు కలిపితే మనం డెల్టాగా గా కానీ ఈ రోజు వాళ్ళ వ్యవస్థ గురై ఇప్పుడు కూడా పేరుకి అదే హైకట్టు చూపించుకుంటూ ఎక్కువ నీళ్లు వాళ్ళు ఎత్తుకొని పోతూ మనకు ఏదో అర కొరగా ఇస్తున్నారు తప్పకుండా నేను ఎమ్మెల్యే అన్నాడు మొట్టమొదటి ప్రభుత్వం మీద పోరాడైనా సరే మన ప్రాంతాన్ని హైకట్టు చేసి రెండు పంటలు పండే విధంగా నేను తప్పకుండా దానికి నాంది పలుగుతానని కూడా ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం దుష్ప్రచారం నడుస్తుంది ఇవన్నీ వైసీపీ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు దయించి ఎండగట్టి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి మీ పెద్దగా నాకు ఒక అవకాశం కల్పించి ఈ ఊరిని గతంలోనే మొన్నటి మొన్నటి ఎన్నికల్లోనే నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీ దాకా వచ్చింది ఈ తరం ఈ ఊరి నుంచి ఇంకా ఎక్కువ ఓట్ల మెజార్టీతో ఇచ్చి నాకు మంచి మెజార్టీ ఇచ్చి ఆనందాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా అదే విధంగా మీ ఊర్లో ఇంకొక సమస్య ఉంది బ్రాహ్మణ కాక పొలిమేరులో కానీ జల్దంకి పొలిమేరులో ఉన్న పా మీ పొలాలకు సంబంధించిన పాస్బుక్లు రావడం లేదనేది ఉంది ఒకటి మటుకు చెప్తున్నా నేను అయిన తర్వాత జల్దంకి ఎమ్ఆర్ఓని మీ ఊరికే పంపిస్తా తప్పకుండా మీ పొలాలన్నిటికి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా నేను చూస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అన్ని కూడా తెలియజేస్తున్నా మీ ఊరి సమస్య ప్రతి ఒక్కటి నాకు తెలుసు నేను తెలుసుకున్న తర్వాత మీ గ్రామానికి వచ్చా ప్రతి సమస్యని పరిష్కరిస్తా మీ ఇంటిలో బిడ్డగా నన్ను ఆశీర్వదించండి మా ఇల్లు మీ ఇంటికి దూరం దగ్గరలో ఉంది ముసలింల్లోనే ఉన్నా నా ఇంటి చుట్టే మీ సోదరిపాలం వాసులు గన్నారగుండ వాసులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి కూర్తవేట దూరంలో నేను ఉన్నటువంటి కాబట్టి ప్రతి ఒక్కరిని అందుకే ఇందాకే చెప్పే చదురు నా సొంత గ్రామంగా చూస్తారని అందుకని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి మీరొక్కరే ఓటు కాదు మీ బంధువులు స్నేహితులు పక్కింటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అందరికి ఫోన్ చేసి మన ఇంటి పెట్ట ఆశీర్వదిద్దాం ఓటు వేయడం అని చెప్పి మీరందరూ కూడా మీ బంధువులందరూ కూడా చెప్పి నాకు అత్యధికంగా మెజారిటీతో ఆనందం చేయించే విధంగా నన్ను ప్రోత్సహించండి తప్పకుండా మీ ఊరికి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నా దగదత్తలో ఎనిమిది గంటలకే వస్తానని అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి దయించి ఏ అపార్థం చేసుకోవద్దు ఏంటంటే చౌదరి పాలం అంటే తెలుగుదేశం అడ్డ కాబట్టి ఊరిని కనిపిస్తే చాలునొచ్చా